ఏంటమ్మా మందైపోయిందా ఇదిగో తీసుకో అది వేసుకో నేను వెళ్ళి బ్యాలెన్స్ ఎట్టుకొచ్చేస్తా అరే సాంబా మా గిరిబావ లాంటి యాదవ్ నలుగురు ఉంటే మన లైఫ్ హ్యాపీగా సెట్ అయిపోతుంది బాబా నువ్వా అసలేంట్రా ఇది ఈ రూమ్ ఏంటి మీరు చేస్తున్న పని ఏంటి మీ పిచ్చి గాని ఇదేమన్నా సంసార్లు ఉండే కొంపలో ఉందా సార్ అసలు ఆ బండి వాడు మందు కోసమేలే మందుల కోసం వెళ్ళాడు బాబా అంటే వాడిని మందుల కోసం పంపించి మీరు మందు కూర్చోవాలి ఏం చెప్పంటా బాబా రోజు నువ్వు వస్తావని మందు ముందేసి కూర్చోటం నువ్వు రాట్లేదని బెంగతా నోట్లో పో అంటే మీ బావగారు గారు మిగిలిచిన తీపి గుర్తు ఇదేరా అంటూ తాగేస్తుంది మిగిలితే గుక్క పోస్తుంది

పని మనిషిని పెడదామంటే నాలుగు వందలు అడుగుతుంది బాబా నేను ఇస్తారా రేపు పొద్దున పని మనిషి పనిలో రాకపోతే కనుక వచ్చేస్తున్నా కనుకో కనుక నిన్న హత్య చేశారా ఎలా మర్చిపోగలను కనుక అందుకే వచ్చాను ఇక్కడే ఉండిపోతారా ఉండాలని ఉంది కానీ ఎలా వీలవుతుంది మధ్యలో నా పెళ్ళా ఉందిగా కాదు అయితే ఆరు నెలల తర్వాత కనిపించండి మీ బిడ్డను మీ చేతిలో పెట్టి నేను శూన్యంలో కలిసిపోతాను ఎంత మాట అన్నావు కనుక ఎంత మాట అన్నావు నువ్వు అని అరేస్తే తీరా బతకలు చెప్పు కనుక చెప్పు ఎప్పుడు మీ సుఖం గురించే కానీ నా గురించి ఎప్పుడైనా ఆలోచించారా

వస్తాను ఓ పెగ్గేసుకెళ్ళండి అలాగే అవసరం లేదు కనుక నిన్ను చూశాక మత్తెక్కిపోయింది ఉంటాను తప్పదు కదా సొమ్మ కడిది ఏమైంది నీకు ఏమో పెట్టండి జీవితం అందగారం అయిపోయింది ఈ పెళ్ళం ఎవరితోనో లేచిపోయింది వీడి పెళ్ళం లేచిపోతే నువ్వు ఎందుకు మా బాస్ అయి కూడా అలా మాట్లాడతారేంటండి ఈ ఎవరండి ఈ ఎవడు నా స్నేహితుడు ఈ కష్టం నా కష్టం కాదా ఈ పెళ్ళం నా పెళ్ళం కాదా తప్పుడు కోతలు కూర్చోబడే చెప్పు తీసి కొడతాను అసలు నీ పెళ్ళం ఎందుకు నిలిచిపోయిందిరా ఏం చెప్పంటారండి నాకు ఏడవడం కాక స్థితి కదా ప్రతి ఏదో పదం గురించి చేసేవాడే అదేదో ఇప్పుడు రాదు ఏం లేదండి ఒక మాట అయినా చెప్పకుండా వెళ్ళిపోయిందండి ఈ ఆడలంతా ఇంతేనండి టైం చూసి ట్రబుల్ ఇచ్చేస్తారు ఆడదాని గురించి మాట్లాడేవంటే చీరతో చంపేస్తాను కళ్ళాన్ని చూసుకోవడం చేతగానే వాడివి చేసుకోవడం దేనికి అయినా అందరూ నాలాగా ఉంటారా ఏమిటి అది కాదు గిరి రెస్పెక్ట్ రెస్పెక్ట్ ఏమిటి బోర్డి రెస్పెక్ట్ నేనే నీ స్టాఫ్ ని కాదు క్లాస్ మేట్ నిలు చెప్తావు అయినా ఈ వెధవా సాయంకాలం అయితే ఏ కళ్ళు పాకలోనో చీట్ల పేకతోనో తెల్లారిస్తాడు ఆ పిల్ల మాత్రం ఏం చేస్తుంది పాపం ఏమంటావు సుందర అవ్వ నాకు టెన్షన్ తెప్పించడం కాకపోతే అతను అడుగుతారేమిటి పాపం మొన్ననేగా కొత్తగా పెళ్ళైంది తెలుసుకుంటే మంచిదని ఆయన ఆడేమిటి ఈడేమిటి కొంతమంది లేచిపోతారు కొంతమంది కామ్గా ఏ పూల వాడితోనో పాల వాడితోనో అడ్జస్ట్ అయిపోతారు కట్టుకున్న మొగుడు వీధి గుమ్మంలో ఉంటే పెరట్ లో ఎన్ని పాపిష్టి పనులు జరిగినా బయటపడవు మరి అమ్మో బ్రహ్మాండం అమ్మగారా వస్తానండి నువ్వేంటి ఇప్పుడు వచ్చావు ఉండగా కట్టుకున్న మమ్మడి వీధి బొమ్మలో ఉంటే పెరట్లో ఎన్ని పాపిష్టి పనులు జరిగినా బయట పడవు మరి అప్పుడే వచ్చారు ఏ రాకూడని టైంలో వచ్చానా

రెండు వద్దు ఐదు ఐదు మంచి బాబు వంకాయలు అలా పురుగులు ఉంటాయి చూసి తీసి అప్పుడు కొయ్యాలి ఏటమ్మా అలా చూస్తున్నావు రామ్ బాబు విడాకుల స్పెషలిస్ట్ ఏంటి ఉన్నట్టు చెప్పడం చూడండి చూసినట్టు నమ్మించడంలో పెద్ద ఎక్స్పర్ట్ మీరెవరు నేనమ్మా గోలీని అంటే గోవర్ కళ్యాణ బాబాయ్ మీ ఆయనకి మాయన మామని నీకు బాబాయ్ కూర్చో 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 మీ ఆయన లేడా ఆయన బయటికి వెళ్ళారు వండడా వండడమ్మా అమ్మా నిన్ను చూస్తుంటే నాకు చాలా జాలేస్తుంది అమ్మా పెళ్ళి ఇంకా ఆరు నెలలు అయినా కాలేదు బెడ్రూమ్ లో ఉండాల్సిందని వంట రూమ్ లోకి వచ్చి నిజం చెప్తున్నాడమ్మా నిన్ను చూస్తుంటే నా సొంత కూతురు బాధపడుతున్నట్టుగా నేను ఫీల్ అయిపోతున్నాడు తెలుసా కనీసం వంట వచ్చిన చేసుకున్నా సుఖపడి ఉండేదాన్ని వంట చేయకపోతే పోయాడు పోనీ కనీసం ఇంకేదైనా చేస్తాడంటే నువ్వు రూమ్ లో ఉంటే ఆడు వంట రూమ్ లో ఉంటాడు నువ్వు వంట గదిలో ఉంటే ఆడు ఈది గుమ్మలో ఉంటాడు నీ చేతి మంచి నుండి ఇస్తే తాగడే అన్నం పెడితే తిన్న నువ్వు అంటే ఒలకడా అంటే పలకడం కనీసం నీ వైపు తినే చోట పని తినే పలకరించడం ఎందుకు వచ్చిన బతుకమ్మ ఇది ఆ ఇందుక అమ్మ వాడిని ఏరు కొడు పెళ్లి చేసుకున్నావ్ అమ్మా పెద్దవాడిని చెప్తున్నాను నా మాట విని ఇగోండి కాదు మరి పేపర్ పేపర్ ఓ ఇస్తున్నా ఇప్పటికైనా మించిపోయింది ఏమీ లేదు పోతే పోయింది రా దాని మీద చిన్న సంతకం పారేసావు మీ ఆయనకైతే చేత ఈజీగా బిడా క్లిప్పించా తర్వాత బాగా వంట వచ్చి నోని చేసుకోవచ్చు రెండు నిమిషాల్లో ఇక్కడ నుంచి వెళ్ళలేదు అనుకో మీ పరిస్థితి కూడా ఇదే అవుతుంది కేసులు లేకపోతే పోనీ కానీ ఇలా క్లయింట్లతో కాల్పించుకోవడం నా వల్ల కాదండి పడ్డవాడు ఇప్పుడు చెడ్డవాడు కాదయ్యా ఆ సార్లండి భయపడి సత్తా ఉంటే సామె చేస్తారు అమ్ము ఇంకా నయం పక్కనే ఖర్చుంది సర్దాగా ఓ పోటు పొడుచుంటే నా మర్డర్ కేసు వాదించుకోవడానికి నేనే ఇంకో లాయర్ నెట్టుకోవాల్సి వచ్చేది నా పర్సనాలిటీని చూసి నన్ను కామెడీ కింద మీరు అంత జమకట్టించారు చూడే నీకు లాస్ట్లో ఉన్న తెలుసు మరి నాకు జీవితంలో అన్ని సెక్షన్ పరిస్థితి దాకా వచ్చిన తర్వాతను ఇంకూరుకునేది లేదు ఎవరండి క్షమించండి బాబు కొంచెం స్లిప్ అయినాను ఓ నువ్వా ఎప్పుడు నన్ను బెదిరించేవాడివి ఇవాడు నా కాళ్ళ మీద పడ్డావేటి ఇందుకెవ నువ్వు నాది అత్తులేండి నాన్న గోండాని ఎక్కడా ఇంకా అన్నెట్టుకోలేదు ప్రస్తుతానికి సోలుగానే పరిభ్రమ ఇదిగా ఎప్పుడే అదోపెన్ చేసి కంగారు అడిపోతుంటావు కదా ఎందుకంటే మంచిదని ఫాలో అయినా నువ్వు అరిచినావు కాల్ మనం ఎప్పుడు అంతే డోంట్ టచ్ మై ఇప్పుడు చెప్పు కన్నాకాల మడ్రా మానభంగం ఏడీ అదేం కాదు రాబాయ్ కిడ్నాప్ చేయాలా నా అది మాడా అదంత పని అడ్వాన్స్ కొట్టించావా కత్తి కొనుక్కుంటాను ఇదిగా అడ్వాన్స్ వెయిట్ వంద బాదు రెండు వందలు అయితే ఓకే కొన్ని కొను రెడీ అయిపోయా ఏం చెయ్యాలో ఎలా చెయ్యాలో అంతా నేను చెప్పాను సట ఏం చెయ్యాలో నువ్వు చెప్పు ఎలా చెయ్యాలో మేం చూసుకుంటాం